Hi friends, welcome to Prasanna Telugu channel. ఈరోజు మనం గుడ్లు ఎండు నెత్తళ్ళు కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. కూరకు కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆయిల్ తగినంత, కారం ఒక చెంచా, ఉప్పు రుచికి సరిపడా, ఎండు నెత్తళ్ళు వంద గ్రాములు, గరం మసాలా అర చెంచా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా, ఉడికించిన కోడిగుడ్లు ఆరు. నెత్తలు తీసుకుని ఇటువంటి గరుగురాయిపై వేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు జల్లుతూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రం చేసుకోండి. నెత్తళ్ళకి చిన్న పొలుసు ఉంటుంది, అది పోయే విధంగా శుభ్రం చేసుకోవాలి. ఇటువంటి గరుగురాయిపై అయితే అది సులభంగా శుభ్రం అవుతుంది. చూసారా, ఈ పొలుసు పోయే విధంగా శుభ్రం చేసుకోవాలి. ఇటువంటి రాయి అందుబాటులో లేని వాళ్ళు గిన్నెలో వేసుకుని కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఈ విధంగా కొన్ని కొన్ని నెత్తళ్ళు గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని శుభ్రం చేసుకోవచ్చు. ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా ఇసుక పోయేంత వరకు శుభ్రం చేసుకోవాలి. ఒక బాండీ తీసుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ముందుగా ఉడికించిన కోడిగుడ్లు వేసుకోవాలి. గుడ్లు వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి.
ఈ విధంగా వేగిన తర్వాత గుడ్లు పక్కకు తీసేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని వేయించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఇలా గ్రో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా శుభ్రం చేసుకున్న నెత్తళ్ళు వేసుకోవాలి. నెత్తళ్ళు కూడా కొంచెం మగ్గించుకోండి. నెత్తళ్ళు మగ్గిన తర్వాత అందులో ఒక చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా కారం వేసుకుని బాగా మగ్గించుకోండి. మగ్గిన తర్వాత ఇందులో గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. మనం ముందుగా వేయించుకుని పక్కకు తీసుకున్న కోడిగుడ్లు ఇందులో వేసుకోండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్కై నా Channel సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment. కూర ఈ విధంగా ఉడికిన తర్వాత అందులో కొంచెం గరం మసాలా వేసుకుని ఇంకొక నిమిషం ఉడికించుకోండి. కూరలో వాటర్ మొత్తం అయిపోయేంత వరకు మగ్గనివ్వాలి. ఈ కూరలో వాటర్ ఉంటే అంత బాగోదు. దగ్గరగా ఎగరనివ్వాలి. అంతే, కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకోండి.